ఇందు, ఇందు.
ఆ చెప్పండి అమ్మగారు.
ఇందు, దగ్గరలోనే పండగ వస్తుంది కదా, ఇల్లంతా నీట్ గా క్లీన్ చేయాలి, సరేనా?
సరే అమ్మగారు.
అక్క అక్క అక్క, ఇదిగోండి అక్క, అమ్మ కొత్త చీరలు పంపించింది.
అవునా? సరేరా, కూర్చో, నేను ఇప్పుడే వస్తా. ఏంటి ఇక్కడంతా గలీజ్గా ఉంది? ఏ ఇందు!
ఏంటి అమ్మగారు?
ఇప్పుడే కదా ఇక్కడ అంతా దుడిచింది, ఏంది ఇంత గలీజ్గా ఉంది?
ఏంటి అమ్మగారు, బాగానే తుడిచా కదా.
నీ మొక్కల్లాగే దుడిచినవులే. జీతాలు అయితే నెల వచ్చేసరికి కరెక్ట్ గా అడుగుతారు. ఇలా పనులు చేయమంటే సగం సగం పనులు చేసి వదులుతారు.
క్షమించండి అమ్మగారు, పొరపాటు అయిపోయింది.
సరే సర్లే, పై పని చూసుకోపా.
అక్క ఇదిగోండి ఈ చీర మీకే.
ఏంటి బాబు ఎంత ఖరీదైన చీర? వద్దులే బాబు, అమ్మగారు చూస్తే తిడతారు.
అయ్యో పర్లేదు అక్క, ఎలాగో దగ్గరలో పండుగ ఉంది కదా, తీసుకోండి అక్క.
ఆనంద్ ఆవురా, ఎందుకు అమ్మాయికి చేరేస్తున్నావు?
ఇస్తే తప్పేంటక్క? ఆಕೆ ఎన్నో సంవత్సరాలు ఉంటే మన ఇంట్లో పని చేస్తుంది కదక్క, ఒక చీర ఇస్తే ఏమవుతుంది అక్క? నీకు నువ్వే స్వార్థంగా చూసుకుంటే లెక్క అంటే ఏంటి? పనులను చులకంగా చూస్తున్నావు అక్క. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.